Breaking news చూస్తున్నాం. ఏపీలో కూటమి నేతలు స్పీడ్ పెంచారు. ఇప్పటిదాకా సొంత ప్రచారాలు చేసుకున్న నాయకులు నేడు సంయుక్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరులు నేడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. తొలుత నరసాపురం పార్లమెంట్ పరిధిలోని తణుకులోని బహిరంగ సభలో అధినేతలు పాల్గొననున్నారు. ఇక్కడ నర్సాపురం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శ్రీనివాస వర్మ, తణుకు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకు మద్దతుగా ప్రచారంలో పాల్గొనబోతున్నారు. అనంతరం రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో నిడదవోలులో ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. నిడదవోలు అసెంబ్లీ జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ కు మద్దతుగా ప్రచారం సభలో నేతలు పాల్గొనబోతున్నారు. రోడ్ షోలో అనంతరం బహిరంగ సభలో నేతలు పాల్గొనేలా జిల్లా నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏపీలో కూటమి నేతలు స్పీడ్ పెంచారు. ఇప్పటిదాకా సొంత ప్రచారాలు చేసుకున్న నాయకులు నేడు సంయుక్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఇవాళ టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిలు నేడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్, చెప్పండి.
లక్ష్మి, ఈ రోజు అటు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కలిసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పర్యటించబోతున్నారు. అయితే గడిచిన నెల రోజుల క్రితం జెండా బహిరంగ సభ పేరుతో అప్పటికి బీజేపీతో పొత్తు ఖరారు కాకముందు పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తు ఖరారైన తర్వాత ముగ్గురు నేతలతో కలిసి కూడా ఈ రోజు వస్తున్నారు. దీంతో తొలుత ఉదయం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఆయన బహిరంగ సభలో కూడా ముగ్గురు నేతలు కూడా పాల్గొనబోతున్నారు. తణుకులో ఏర్పాటు చేసినటువంటి నరేంద్ర సెంటర్ లో రోడ్ షోగా వచ్చి అక్కడ బహిరంగ సభలో ప్రసంగించే విధంగా నాయకులు ఏర్పాట్లు కూడా చేశారు. ఎన్నికల ప్రచార సభకు హాజరవుతున్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కోసం ప్రత్యేకించి తణుకులో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలలో 2 హెలీప్యాడ్లను కూడా ఏర్పాటు చేయగా ఆ ప్రాంతానికి 3:45 నేతలు చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి రోడ్ షోగా నరేంద్ర సెంటర్ కు చేరుకొని అక్కడ ప్రచార సభలో కూడా పాల్గొని ప్రసంగించబోతున్నారు. అనంతరం రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నిడదవోలుకు బయలుదేరి రోడ్డు మార్గం గుండా నేతలందరూ కూడా వెళ్లబోతున్నారు. నిడదవోలులో గణేష్ చౌక్ సెంటర్ లో ఏర్పాటు చేయనున్నటువంటి వారాహి విజయభేరి సభలో కూడా వారు ముగ్గురు నేతలు కలిసి పాల్గొనబోతున్నారు. ఎందుకంటే ఇక్కడి నుంచి రాజమండ్రి పార్లమెంటరీగా సభ్యురాలుగా కూడా పురంధరేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పోటీ చేస్తున్నారు. ఆయన అదే నియోజకవర్గంలో జనసేన నుంచి అభ్యర్థిగా నిడదవోలు అసెంబ్లీ అభ్యర్థిగా కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారు. ఇద్దరు పార్టీలకు సంబంధించి కూడా మద్దతుగా కూడా చంద్రబాబు ఈ రోజు అటు జనసేన బీజేపీ అభ్యర్థులకు ఓటు వేయాలంటూ కూడా ప్రచారాన్ని నిర్వహించేందుకు పోతున్నారు. మొత్తం ముగ్గురు నేతలు కలిసి నిడదవోలులో కూడా పాల్గొనబోతున్నారు. అటు తణుకులో తెలుగుదేశం అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ, అలాగే పార్లమెంట్ నుంచి శ్రీనివాస వర్మ పోటీ చేస్తున్నారు. కాబట్టి తణుకులో ప్రజాగళం యాత్ర పేరుతో ఈ రోజు బహిరంగ సభ జరగబోతుంది. నిడదవోలులో జనసేన బీజేపీ పోటీ చేస్తుంది కాబట్టి అక్కడ వారాహి విజయభేరి పేరుతో ఈ యాత్ర కూడా ఈ రోజు జరగబోతుంది. ఈ రెండు యాత్రల అనంతరం రాత్రికి నిడదవోలులోనే టీడీపీ అధినేత చంద్రబాబు బస చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ మాత్రం బయలుదేరి రాజమండ్రి వెళ్ళబోతున్నారు. పురంధరేశ్వరి కూడా రాజమండ్రి వెళ్ళబోతుంది. రేపు చంద్రబాబు పర్యటన కూడా కొనసాగబోతుంది. రేపు ఉదయం నిడదవోలులో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నేతలతో కూడా చంద్రబాబు సమీక్ష నిర్వహించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇద్దరు నేతలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి అంబాజీపేట, ఆ తర్వాత అమలాపురం, కోనసీమ జిల్లాలో కూడా ఇద్దరు నేతలు బహిరంగ సభల్లో పాల్గొనేలా ప్రస్తుతం షెడ్యూల్ అయితే ఖరారైంది. Varalakshmi.
Right Bhargav, thank you.